పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో ఇటీవల జరిగిన కందికొత్తల ఉత్సవాల్లో సాంబార్లో పడి రమేష్ మృతి చెందడం బాధాకరమని మాజీ డిప్యూటీ సీఎం పాముల పుష్పశ్రీవాణి అన్నారు. గురువారం చెముడుగూడ గ్రామంలో బాధిత కుటుంబాన్ని ఆమె పరామర్శించి ఆర్థిక సహాయాన్ని అందించారు.
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం హెచ్ గ్రౌండ్లో ఇటీవల జరిగిన కందికొత్తల పండుగలో వేడి సాంబార్ టబ్బులో పడి చెముడుగూడ గ్రామానికి చెందిన రమేష్ తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతూ మంగళవారం రాత్రి మృతి చెందిన విషయం తెలిసిందే. రమేష్ మరణవార్త విషయం తెలుసుకుని గురువారం ఉదయం చెముడుగూడ గ్రామానికి వెళ్లి రమేష్ కుటుంబ సభ్యులను మాజీ డిప్యూటీ సీఎం పాముల పుష్పశ్రీవాణి బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. కుటుంబ సభ్యులకు యాభై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేసి వారిని ఓదార్చారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గుమ్మలక్ష్మీపురంలో మృతి చెందిన రమేష్ కు ఇద్దరు పిల్లలు, భార్య నిండు గర్భిణితో ఉన్నారన్నారు. కందికొత్తల పండుగలో వేడి సాంబార్ టబ్లో పడి తీవ్ర గాయాలతో ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్న రమేష్ దగ్గరికి స్థానిక ఎమ్మెల్యే జగదీశ్వర్ గాని, జిల్లా కలెక్టర్ గాని వెంటనే వెళ్లి మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆదేశించినట్లయితే రమేష్ బ్రతికి ఉండేవాడని పేర్కొన్నారు. నియోజకవర్గంలో ఇప్పటి వరకు పది మంది మృతి చెందినా ఎమ్మెల్యే కనీసం పట్టించుకోకపోవడం అన్యాయం అన్నారు. ఇప్పటికైనా గిరిజన విద్యార్థుల మరణాలను అరికట్టడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టాలన్నారు. రమేష్ కుటుంబ సభ్యులకు ప్రభుత్వం తరపున పది లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని వైసీపీ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నట్లు పుష్పశ్రీవాణి తెలిపారు. ఘటన జరిగిన ప్రదేశంలో ఎమ్మెల్యే జగదీశ్వరి, జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ ఉన్నప్పటికీ సకాలంలో స్పందించకపోవడంతోనే రమేష్ మృతి చెందినట్లు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ దీనమయ్య, ఎంపీటీసీ లక్ష్మణరావు, సర్పంచులు గౌరీశంకర్రావు, చైతన్య స్రవంతి పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.